ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. డేటు ఇది వచ్చేసి మనకు పదమూడో తారీఖు తొమ్మిదవ నెల టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ రోజు ఇవ్వడం జరిగింది. ఏంటిది అంటే, కేంద్ర ప్రభుత్వం ఎనిమిదవ వేతన సవరణ సంఘం ఏర్పాటు చేస్తూ, ఎయిత్ పే రివిజన్ కమిషన్ ఏర్పాటు చేస్తూ ఇచ్చినటువంటి ఉత్తర్వులు. దీంట్లో దాదాపుగా ముప్పై నాలుగు మంది ఐఏఎస్ ఆఫీసర్లతోని వీళ్ళు ఇది ఏర్పాటు చేయడం జరిగింది. సో థర్టీ అంటే ఒక్కొక్క డిపార్ట్మెంట్, కొన్ని కొన్ని డిపార్ట్మెంట్ వైజ్గా మెన్షన్ చేసినట్లయితే, ఇక్కడ కొన్ని కొన్ని డిపార్ట్మెంట్స్ తీసుకొని ఆ డిపార్ట్మెంట్ నుంచి వీళ్ళు ఇక్కడ ఇది మెన్షన్ చేశారు. Appointments Committee of the Cabinet, Ministry of Personnel, Public Grievances and Pensions, Department of Personnel and Training. So వీళ్ళంతా ఇప్పుడు ప్రజెంట్ సెప్టెంబర్ కాబట్టి సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, దాదాపుగా డిసెంబర్ లోపు మరి ఇది ఈ నివేదికను అందించి జనవరి రెండు వేల ఇరవై ఆరు, యాక్చువల్ అయితే మళ్ళీ పిఆర్సీ వచ్చేసి జనవరి రెండు వేల ఇరవై ఆరులో ఇవ్వ ఇవ్వాలి. మరి కేంద్ర ప్రభుత్వం అట్లీస్ట్ జనవరి కాకపోయినా ఫిబ్రవరి లోపల ఖచ్చితంగా ఇస్తుంది, అందులో డౌట్ లేదు. సో ఆ లోపు నివేదిక అయితే రెడీ అయిపోతుంది. మరి రా అంటే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన నివేదికనే మూడు నెలల మూడు నాలుగు నెలలు తయారు చేస్తున్నారు. మన రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన నివేదిక నివేదిక రెండు సంవత్సరాలు దాటింది, రెండున్నర సంవత్సరాలు దాటుతుంది, ఇంతవరకు బయటికి రాలేదు. అది పరిస్థితి. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం కూడా పిఆర్సీ నివేదికను బహిర్గతం చేసి ఇయర్ ఎండింగ్ లోపు పిఆర్సీ ప్రకటించాలని చెప్పేసి ఉద్యోగ ఉపాధ్యాయ లోకం, పెన్షనర్స్ లోకం కోరుకుంటుంది.